శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. ఆణిముత్యంలో మే నెలలో జన్మించిన వారి గుణగణాలు, వీరి స్వభావం ఎలాంటిది, వీరు ఏ వృత్తి ఉద్యోగాలలో రాణిస్తారు, వీరి జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది, ఎలాంటి వారు వస్తారు, ఈ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో కొస వరకు చూడండి. మే నెలలో జన్మించిన వారు దృఢ నిశ్చయం, దైవభక్తి కలిగి ఉంటారు. ఇంటిని అందంగా అలంకరిస్తారు. ఉన్నత పదవులు పొందుతారు. మే నెలలో జన్మించిన వారు. మే నెలలో జన్మించిన వారు సాధారణముగా స్థిర నిశ్చయం కలిగి ఉంటారు. వీరి తల్లిదండ్రులు మంచి దైవభక్తిని కలిగి ఉంటారు. స్థిరమైన ఉద్యోగం చేస్తూ ధనం సంపాదిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధిస్తూ ఉంటారు. వీరు చాలా నమ్మకస్తులు. ప్రేమ, వాత్సల్యం, ఓర్పు వీరి లక్షణాలు. పరిశుభ్రత కలిగి ఉంటారు. స్నేహితులను కష్టకాలంలో ఆదుకుంటారు. కళలు, సంగీతం, కవిత్వం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. చాలా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. వీరి వివాహం పురుషుడైతే ముగ్గురు అమ్మాయిలున్న కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిని చేసుకుంటారు. వీరి జీవిత భాగస్వామి అందంగా మంచి శరీర సౌష్ఠవం కలిగి ఉంటుంది. వీరు అతిథి సత్కారాలు బాగా చేస్తారు. ఇంటిని అందంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకుంటారు. మంచి వస్త్రధారణ చేస్తారు. మాయ మాటలకు లొంగరు, పొగడ్తలకు లొంగరు. ధనం ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. వీరికి ఫోటోగ్రఫీ ఇష్టం. బ్యాంకింగ్, ఆర్థిక సంస్థల బోధన, న్యాయవాద వృత్తి, నటనా రంగం వీరికి అనుకూలం. వ్యవసాయం, నీటిపారుదల మొదలగు వాటిలో చేరితే ఉన్నత పదవులను పొందగలుగుతారు. వీరికి సంతానం ఇద్దరు ఉంటారు. వీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం శ్రమించటం లాంటివి అదుపులో ఉంచుకుంటే వీరికి ఆరోగ్యం బాగుంటుంది. జలుబు, ఆస్మా, మూత్రకోశ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు వీటిని స్వల్పంగా బాధించవచ్చు. వీరు ధనం బాగా ఖర్చు చేస్తారు. ధనం, ఆహార నియమాలలో జాగ్రత్త పడితే ఇంటికి ఒంటికి వీరికి మంచిది. వీరికి బుధవారం, శుక్రవారం, శనివారం అనుకూలమైన రోజులు. తెలుపు, నీలం రంగులు మంచివి. ముత్యం అనుకూలమైన రత్నం.
ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మే నెలలో మీకు ఎవరైనా తెలిసి ఉంటే వారికి షేర్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న అందరికీ నా కృతజ్ఞతలు.